హాయ్ అండి అందరికీ. ఈరోజు బ్రెడ్తో హార్ట్ చేయబోతున్నాను. ఇలాగా బ్రెడ్లో స్టఫింగ్ పెట్టడం కోసం 3 బంగాళదుంపల్ని ఉడకబెట్టేసుకుని తొక్క తీసేసుకుని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, గరం మసాలా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కారము, సాల్ట్ వేసుకుని ఇలాగ బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. తర్వాత మనకి ఇష్టమైన ఆకారంలో చేసుకోవాలి. ఇలా నేనైతే ఇలా చేసుకుంటున్నాను. ఇలాగ అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత మైదా తీసుకున్నాను. 4-3 స్పూన్లు తీసుకుని ఇలాగ వాటర్ వేసుకుని పలసగా కలిపేసుకోవాలి. ఇది కూడా ఇలా కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత బ్రెడ్ని అయితే నేను ముందుగానే కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నానండి. ఈ కట్ చేసుకున్న పీసుని అయితే నేను ఇలా పౌడర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత మనం బ్రెడ్ని తీసుకుని చపాతీ రోల్తో ఇలాగ ఒకసారి ప్రెస్ చేసేసుకుని మైదా వాటిని ఇలా వేసేసుకున్నాను. ఇలా ముందుగా మనం స్టఫింగ్ తయారు చేసుకున్నాం కదండి, అది కూడా పెట్టేసుకుని ఇలా మైదా వాటర్ వేసుకుంటూ ఇలా చుట్టుకుంటున్నాను. ఇలా మొత్తం చుట్టేసుకున్న తర్వాత ముందుగానే మనం పౌడర్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఈ పౌడర్ అంతా కూడా ఇలాగ పట్టించుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకుంటున్నాను. అన్నిటికి కూడా ఈ పౌడర్ని ఇలా పట్టించేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత బాండీలో ఇలాగ మనకు తగినంత ఆయిల్ తీసుకుని ఇలా లో మంట మీద పెట్టుకుని ఇలా జాయిగా వేపుకోవాలి. మనం లోపల స్టఫింగ్ మొత్తం అంతా ఏగాలి కదండి కుకింగ్ అవ్వడం కోసం. చిన్న మంట అయితే పెట్టుకున్నాను. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చాక తీసేసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా వేపేసుకుని తీసేసుకోవడమేనండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.